అందరికీ నమస్కారం. నేను లక్ష్మి. ఒక రాజ్యంలోని రాజుగారికి అస్సలు మనసుకి తృప్తి, దేవుని ఎడల భక్తి, ఏ విధమైన సాటిస్ఫాక్షన్ లేకుండా జీవితంలో అలా రోజులు గడిచిపోతున్నట్టు అనిపిస్తూ ఉంది. ఆ రాజుగారికి అనిపించిందట, నా ప్రజలందరూ కూడా ఇలాగే ఉన్నారా, వాళ్ళందరూ ఇదే సాటిస్ఫాక్షన్ లేకుండా జీవితాన్ని గడుపుతున్నారా అని. ఒక్కసారి వెళ్ళి రాజ్యంలో ఉన్న ప్రజలని పలకరిద్దామని వెళ్ళారట. దారిలో వెళ్తూ ఉంటే ఒక చిన్న పేద రైతు కనిపించాడు. ఆ రైతుని చూస్తుంటే తన దగ్గర ఉన్న ధాన్యంలో 50% అతను పెట్టుకుని 50% మిగతా ప్రజలకు ఇచ్చేస్తున్నాడు. ఆ రైతుని పిలిచి రాజుగారు ఇలా అడిగారట, ఎందుకు అలా చేస్తున్నావు? నీకున్నదే ఒక 2 బస్తాల ధాన్యం, అందులో నువ్వు ఒక బస్తా పెట్టుకుని ఇంకో బస్తా ఇచ్చేస్తున్నావు. నీకు కరువు వచ్చిన సమయంలో నీకేమైనా అవసరమైతే ఏం చేస్తావంటే, నాకు కరువు వచ్చిన సమయంలో ఇలాగ నేను దానం ఎలా చేశానో ఆ సమయంలో ఆ దానమే నాకు వర్తిస్తుంది, ఇందులోనే మనిషికి తృప్తి కలుగుతుంది అని ఆ రైతు చెప్పంగానే రాజుగారికి సాటిస్ఫాక్షన్, మనసుకు తృప్తి ఎక్కడ దొరుకుతుందో అర్థమైపోయింది. మీలో చాలామందికి అర్థమయ్యిందని అనుకుంటున్నాను. మనిషి జీవన విధానంలో మనం తింటే సరిపోదు, పక్క వాళ్ళకు కూడా కొంచెం ఇవ్వడం అనేది తృప్తి. మీరేమంటారు? ఇందులో మీకు నీతి ఎక్కడైనా కనిపించిందా? కామెంట్ చేయండి.